హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Me Raithu bidda Ramesh 034 అని నేను మాట్లాడుతున్నాను. అయితే అమావాస్య అంటే చాలామంది ఇష్టపడరు. అమావాస్య అంటే మంచి రోజు కాదు అని చాలామందికి నమ్మకం. ఇది మూఢ నమ్మకాలు అంటే. అమావాస్య అంటే ఎందుకు, అమావాస్య ఎందుకు వస్తుంది, అమావాస్య రోజు మంచిదా కాదా అనేది నేను ఈ వీడియోలో వివరంగా తెలియజేయాలనుకుంటున్నాను. అమావాస్య వచ్చిందంటే చాలామంది ముఖ్యమైన పనులన్నీ ఆపేస్తూ ఉంటారు. చాలామంది ప్రయాణాలు కూడా ఆపేసి ఇంట్లోనే ఉంటారు. అలా అయితే చాలామంది ఇంట్లో ఉంటూ టీవీ చూస్తూ గడిపేస్తూ ఉంటారు. కొందరు అయితే బయటికి రావడానికి కూడా ఇష్టపడరు. అలాంటిది అమావాస్య అంటే ఒక బ్యాడ్ లుక్ అనే భయపడతారు. కానీ మీకు ఇది తెలుసా, ఇది దెయ్యాల రోజు కాదు, అఘోరలకు పండగ రోజు. సైన్స్ ప్రకారం సూర్యుడు చంద్రుడు కలిసే ఒకే ఒక రోజు అమావాస్య. దీనివల్ల భూమి మీద గ్రావిటీ విపరీతంగా పెరిగి మీ శరీరంలోని రక్తాన్ని, ప్రాణశక్తిని పైకి లాగుతుంది. అందుకే మీ స్పైనల్ కార్డ్లో ఎనర్జీ ఛానల్ దానంతట అదే యాక్టివేట్ అవుతుంది. అందుకే ఆగమ శాస్త్రాలు కొత్త పనులు వద్దంటే, ఎందుకంటే ఈ హై వోల్టేజ్ పవర్ని బయట పనులకు కాదు, మీ లోపల ధ్యానానికి వాడుకోవాలని. అందుకే అమావాస్య రోజు టీవీలు చూస్తూ టైం వేస్ట్ చేయకండి. ఎందుకంటే ఇది బ్యాడ్ లుక్ కాదు, ఇది ఒక పవర్ బ్యాంక్ లాంటిది. ఈ ఒకరోజు 10 నిమిషాల పాటు మీ ఇష్ట దైవాన్ని ధ్యానం చెయ్యండి. రిజల్ట్ ఏమిటో, ఎలా ఉంటుందో అది మీకే తెలుస్తుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీరు రాసిన కామెంట్లో డౌట్లు ఏమైనా ఉంటే ఆ డౌట్ తీరడానికి నేను వీడియో రూపంలో మరొక వీడియో చేసి మీకు వివరంగా తెలియజేస్తాను. ఇప్పుడు అమావాస్య అంటే ఏమిటో మీకు తెలిసింది కదా ఫ్రెండ్స్. అమావాస్య అంటే అఘోరులకు పండగ రోజు అని. సైన్స్ ప్రకారం సూర్యుడు చంద్రుడు కలిసే ఒకే ఒక రోజు అమావాస్య అని. మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే సూర్యుడు ఎంత ముఖ్యమో చంద్రుడు కూడా అంతే ముఖ్యం. అయితే సూర్యుడు చంద్రుడు కలిసే ఒకే రోజుని అమావాస్య అని పిలువబడుతుంది. ఈ అమావాస్య రోజు సూర్యుడు చంద్రుడు కలిసే రోజు మానవ శరీరంలోనే కాదు, ప్రాణం ఉన్న ప్రతి ఒక్క జీవిలోనూ కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈరోజు మీ శరీరంలోని రక్తాన్ని, ప్రాణశక్తిని పైకి లాగుతుంది. అందుకే మీ స్పెషల్ కార్డ్ ఎనర్జీ ఛానల్ దాని అంతటా అదే యాక్టివేట్ అవుతుంది. అందుకే ఆగమ శాస్త్రాలు కొత్త పనులు వద్దంటాయని ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, అమావాస్య అంటే ఏమిటి అనేది. అంటే మనం ప్రతి పనిని ఆపుకోవలసిన పని లేదు, మన పనులు మనం చేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు మనం ప్రత్యేకించి కొంత సమయాన్ని మన ఇష్ట దైవానికే ధ్యానం చేయడానికి మనసు పెట్టాలి. నా వీడియోలో మీకు ఏవైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. కామెంట్లు నేను చూసిన తర్వాత వాటికి సమాధానం వీడియో రూపంలో నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మర్చిపోకుండా తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మన ఛానల్లో భక్తి కోసం, జీవిత సత్యాలు, అలాగే నాకు తెలిసిన కొన్ని విషయాలు, టూరిజం, కామెడీ, వినోదం, ప్రతి విషయం కూడా నేను మీకు పోసుకొచ్చినట్టు వివరంగా తెలియజేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, వస్తాను ఫ్రెండ్స్.